డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన జీఎస్టీ విధానంపై హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి అల్లవరం సొసైటీ అధ్యక్షులు కంకిపాటి గోపి అధ్యక్షతన సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అల్లవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరి సత్యబాబురాజు, మండల తహసీల్దార్ నరసింహారావు, రాష్ట్ర BC corporation director Kadali Venkateswararao, SCCL అధ్యక్షులు పశ్చిమాల ఏడుకొండలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యబాబురాజు మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ విధానంపై ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. ముఖ్యంగా రైతులకు మేలు జరిగే విధంగా కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ విధానానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి మోడీలకు కృతజ్ఞతలు తెలిపారు. రైతులంతా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆర్థిక అభివృద్ధి చెందాలని కంకిపాటి గోపి ఆకాంక్షించారు. జీఎస్టీ తగ్గిన తరువాత నూతన గేట్లతో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తామని మండల వ్యవసాయ అధికారి విజయ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో రైతులు, సొసైటీ వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున అల్లవరం మండలం మన సొసైటీ ప్రెసిడెంట్ కంకిపాటి గోపి గారి ఆధ్వర్యంలో సూపర్ జిఎస్టి పేరిట రైతులకు చేకూర్చిన ఈ బెనిఫిట్స్ గురించి లబ్ధిదారులతో పాటు మన అధికారులు కూడా అవగాహన కల్పించి ఈ పథకం మరింత దగ్గరయ్యి ఈ రైతులకైతేనే వినియోగదారులకైతేనే మంచి ఫలాలు అందించాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ అల్లవరం మండలం అల్లవరం సొసైటీలో మన సొసైటీ ప్రెసిడెంట్ గోపి గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన అల్లవరం గ్రామం సొసైటీలో సూపర్ GST 2.0 గురించి రైతులకు ఏ విధమైన లబ్ధి కలుగుతుంది, రైతులు వాడే పనిముట్ల మీద ఎంత పర్సంటేజ్ GST వల్ల తగ్గిందని చెప్పేసి వివరిస్తూ మేము ఈరోజు రైతులకి సమావేశపరిచి అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ఎంఆర్ఓ గారు మరియు మండల ప్రెసిడెంట్ సత్యబాబురాజు గారు, కేవీ గారు, ప్లస్ మన ప్రసాద్ గారు, రాంబాబు అందరూ పాల్గొని రైతులకి విశదంగా తెలియజేయడం జరిగింది. మన ట్రాక్టర్ పై ఎంత తగ్గుతుంది, 18% నుంచి 7%కి వచ్చిందండి. అట్లానే పనిముట్ల మీద ఎంత పర్సెంటేజ్ తగ్గింది, రైతులకు ఈ గవర్నమెంట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది మేము తెలియజేయడం జరిగిందండి.
సమావేశం జరిగింది. దాని విషయాలు ఏంటంటే మనం 2015లో సూపర్ జిఎస్టీని 5%, 12%, 18%, 28% చేయడం జరిగింది. దాన్ని మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమ అభివృద్ధిలోనూ ముందుకు పోవాలని దానిలో ఉద్దేశంతో ఈ రోజుని మన ప్రధానమంత్రి గారు సూపర్ జిఎస్టీని 5%, 12% చేయడం జరిగింది. దీనివల్ల వ్యవసాయానికి పనిముట్లకి కూడా మన 5%, 7% లబ్ధి పొందనందుకు అందరికి ఆస్కారం ఉంది. ఈ విషయాన్ని మన ప్రతి మండలం, మా అల్లవరం మండలంలో సొసైటీల్లోనూ గ్రామ సచివాలయంలోనూ ప్రజలందరూ కూడా వివరించినందుకు ఈవేళ మన ఎంఆర్ఓ ఆఫీసులోను ఇట్లోను సమావేశం పరిచి ప్రతి గ్రామంలోనూ కూడా మీటింగ్లు పెట్టి చేయాలని నలుగురు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ సొసైటీ కాడి నుంచి మన ప్రజలందరికీ వివరించడానికి మన మెయిన్ రోడ్లో మన జిఎస్టీ గురించి ఒక ర్యాలీ చేయడం జరిగింది. దాని అందరూ కూడా ప్రజల కోఆపరేషన్ కూడా చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నేను మండల వ్యవసాయ అధికారి అల్లవరం. నా పేరు కె విజయ్ అండి. మనం ఈరోజు super GST, super GST super savings అనే కార్యక్రమం, అంటే మనకి ఈ నెల సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి జిఎస్టీ రేట్లు తగ్గడంతో అగ్రికల్చర్ మరియు అనుసంధానం డిపార్ట్మెంట్లన్నిటికీ ఎంతెంత జిఎస్టీ తగ్గింది, ఏమేం పనిముట్లు మనకి ఎంతెంత తగ్గినాయి అనేది అవగాహన కార్యక్రమం రైతులందరికీ నిర్వహిస్తున్నాం సార్ మన మండలంలో. ఈ రోజు మండల లెవెల్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది మన అల్లవరం హెడ్ క్వార్టర్లో. మొత్తం ఏమేమి పనిముట్లు, స్ప్రేయర్లకి ఎంత తగ్గింది, స్ప్రేయర్ల నుంచి మనకి బ్యాటరీ స్ప్రేయర్లు, ట్రాక్టర్లు, రోటోవేటర్లు, హార్వెస్టర్లు, ఈవెన్ మన కొత్తగా వస్తున్న డ్రోన్లు, వీటన్నిటిని మనకి 5% జిఎస్టీ వరకు తగ్గించడం జరిగింది సార్. ఇంతకుముందు మనకి 12 లేదా 18% ఉండే జిఎస్టీని 5% తగ్గించారు. సో ఈ అవకాశాన్ని రైతులందరూ ఉపయోగించుకోవాలనుకుంటూ కోరుకుంటున్నాము. అలాగే 3వ తారీఖున, అంటే ఈ రోజు మన రైతు సేవా కేంద్రాల్లోనూ నెక్స్ట్ సొసైటీల్లోను 3వ తారీఖున మొత్తం విలేజ్ లెవెల్లో మొత్తం రైతులందరికీ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది సార్. ఎంతెంత జిఎస్టీ ఏ ఏ పథకం మీద తగ్గింది, ఏ ఏ పనిముట్ల మీద తగ్గాయి, ఇప్పుడు ఎంతకు వస్తాయి అనేది మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్ గా ఉంటుంది. అలాగే డ్రిప్ ఇరిగేషన్ కావాలనుకున్న వాళ్ళు డ్రిప్ ఇరిగేషన్ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవచ్చు. దాని మీద కూడా మనకి స్ప్రింక్లర్ ఇరిగేషన్, పాల క్యాన్లు, ఈవెన్ ట్రాక్టర్ ఒకటే కాకుండా ట్రాక్టర్ అనుసంధానించిన పనిముట్లు ఏవైతే ఉంటాయో టైర్లు కానీ వాటి స్పేర్ పార్ట్స్ కానీ వీటి మీద కూడా జిఎస్టీ తగ్గించడం జరిగింది సార్. దీన్ని రైతులు గుర్తించి సద్వినియోగం చేసుకోండి.